Hi friends, welcome to my channel NITHYADHVI VLOGS. ఈరోజు ఏంటి అనుకుంటున్నారా? వ్లాగ్ వచ్చేసి మేము ఒక గేమ్ ఆడుతున్నాం. అదేం గేమ్ అంటే కొన్ని ఆర్ ఒక తెలీదు, ముందు చూడాలి.
దయ్యం
దై దయ్యం గేమ్ ఆడదామా?
కొత్తిమీర ఆట.
దయ్యం గేమ్ ఆడదామా? కొత్తిమీర ఆడదామా?
దయ్యం అంటే దయ్యం గేమ్ ఆడదాము.
హా, దయ్యం గేమ్ ఆడుతున్నాం. ఇంట్రెస్టింగ్గా మూవీ లాగా మీకు చూపిస్తాం. రామ్ కామ్, ఎవరు దయ్యం? నేను నేను దయ్యం లాగా యాక్ట్ చేస్తాను.
నేను నే మనం ఇద్దరం.
నిత్య ప్లీజ్ బ్యాక్.
నేను చెప్తా దయ్యం ఎవడ ఆపండి గోల.
ఇద్దరం దయ్యాలే.
కాదు, ఇది చంద్రముఖి కాదు. నేను నేనైతే మంత్రగత్తిని. అందరూ అన్ని అందరికీ చెప్పొద్దా? నేను మంత్రగత్తిని.
నేనే నేనేమో దయ్యం.
దయ్యం ఈమె ఈమెనేమో వీళ్ళ పాప, దయ్యం వాళ్ళ పాప ఈమెనేమో.
పాప నేను చంద్రముఖి. చంద్రముఖియా?
ఈమె ఎవరంటే
ఇదే పొట్టే తెలుసు.
ఈమెనేమో చంద్రముఖి. ఈమెనేమో చంద్రముఖి వాళ్ళ ఫ్రెండ్, ఈమెనేమో చంద్రముఖి వాళ్ళ పాప. జస్ట్ చంద్రముఖి పేరు ఫస్ట్ అయితే చంద్రముఖి రాజు పేరు సుమతి. ఓకే, సుమతి వాళ్ళ పాప, సుమతి వాళ్ళ ఫ్రెండ్.
బాగుంది ఆ చంద్రముఖి.
నేనైతే మంత్రగత్తి, ఓకేనా? నాకు దేవుడు ఉన్నారు కదా, మంత్రగత్తి.
కాదు, ఈమె హీరోయిన్, ఈమె హీ ఈయన హీరో. మా హీరో
చంద్రముఖి ముసలమ్మకి ఇదే ఉండాలి.
అవును ఉంటుంది.
సరే కానీ
వచ్చి లేదంటున్నావు కదా.
సరే, నేనైతే మంత్రగతిని. ఫస్ట్ ఆమె కింద పెడితే మంచిగా వస్తుంది, మీకు కనిపించట్లే కదా, కింద పెడుతున్నాను. స్లీపింగ్ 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 ఇట్లా ఇట్లా రావాలి, ఇట్లా ఇట్లా రావాలి.
అమ్మ మహారాణి
నువ్వు ఇట్లా ఇట్లా పట్టుకున్నావు.
దయ్యం ఆట ఆడుతున్నాం మేము.
దయ్యమాట ఆడదాం. నువ్వెవరివి?
హీరో
ఈమె హీరోనా? ఈమె హీరోని, ఈమె హీరో, ఈయననేమో ఈమె ఫ్రెండ్.
కాదు, మాంత్రికుడు.
ఓకే, నేనేమో చంద్రముఖి.
మాంత్రికుడు. నేను
మాంత్రికుని. చంద్రముఖిని పిలిపిన నీకు ఒక ఆయన వస్తాడు చూడు.
విలన్. విలన్, నువ్వు విలన్, హీరోయిన్ పిచ్చి హీరో, విలన్, హీరోయిన్.
అమ్మ విలన్. ఏ తొందరగా చెయ్యండి.
అరే విలన్ కాదు, ఈమె చంద్రముఖి.
రెడీ వన్, రెడీనా? నేను స్టార్ట్ చేస్తున్నా. Ready one two three go. Cinema start. First అయితే మీకు అక్కడ కనిపించాలి, కానీ మీరైతే ఫస్ట్ అక్కడ
చంద్రముఖి.
చంద్రముఖి సినిమాకి రెడీ అయ్యండి. చంద్రముఖి ఎవరో చూసేయండి.
చంద్రముఖి
ఏంటి ఏంటి ఏది?
చంద్రముఖి.
నా ఫ్రెండ్ మనో ఏది?
ఏంటి ఏంటి మీరు అంటున్నారు కదా, ఇదే చంద్రముఖి. మేము ఇప్పుడు ఐటింగ్ చేస్తున్నాం.
సినిమా Start,
cinema start.
ఇగో
ఫుల్ వీడియో ఇక్కడ క్లిక్ చేసింది చూడండి.
ఇది మనకి ఇది ఇక్కడనే ఉండాలి కదా, ఇక్కడనే ఉంది.
ఏది? ఇక్కడనే ఉంది.
ఏది ఇక్కడుంది. మీరు ఎక్కడ పక్కడికి రాదు. నేను ఇంకా క్యాన్సిల్ చేసేస్తున్నా, మళ్ళీ ఇంకో వీడియో చూస్తా.
ఏదో నేను నవ్వుతానంట, ఏదో సౌండ్ వినిపిస్తుందంటే నా దగ్గరకు వస్తారంట.
ఏంది?
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మనకి రూమ్లో అయితే సౌండ్ వినపడుతుంది.
ఏ నువ్వు పోవాలి, నువ్వు మాంత్రికుడు.
ఏదో ఒక సౌండ్ అంటే అరుపులు, ఎవరు అరుపులు
ఏ లెవ్వే,
ఏ
వినపడుతున్నాయి.
అబ్బే
అట్లా చెప్పు.
ఎవరు?
కట్ చేయండి.
ఏఎంఎంఏఎంఏ. నానా.